ఉండొద్దు, పాడు నిద్రలో ఉండొద్దు, లోక మత్తు నిద్రలో ఉండొద్దు, మొద్దు నిద్రలో ఉండొద్దు, భ్రమని నిజమని మోసపోవద్దు, అశాశ్వతమైన అనుబంధాలు స్థిరమని భ్రమించి దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ వాటికి ఇవ్వద్దు, ఇవ్వద్దు, ఇవ్వద్దు,
ఇవ్వద్దు, ఇవ్వద్దు, ఇవ్వద్దు,
ఇవ్వద్దు.
ఇవ్వద్దు.
దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇవ్వద్దు, దేనికి ఇవ్వద్దు, ఏ బంధానికి ఇవ్వద్దు. ఆఖరికి తల్లిదండ్రుల అనుబంధమైన, బిడ్డల అనుబంధమైన కొట్టి పక్కనేయమన్నాడు.
కొట్టి
ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడో చూడు. కొట్టేయ్, అవన్నీ పనికిరావు, నా తర్వాత ఎవరైనా ఏదైనా.
కొట్టే అవన్నీ పనికిరావు. తర్వాత ఎవరైనా
అంత పచ్చిగా మాట్లాడాడు ఆయన చూడు.
పచ్చిగా మాట్లాడాడు.
నాకంటే ఎక్కువగా మరి ఎవరినైనా దేనైనా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు.
వాడు నాకు పాత్రుడు కాదు.
ఆఖరికి నీ ప్రాణంతో సహా నాకంటే ఎక్కువగా నీ ప్రాణాన్ని కూడా నువ్వు ప్రేమించడానికి లేదా.
ప్రాణంతో సహా
అర్థం చేసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం.
మనం దేవుని వైపు
ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నాడంటే ఆయన మనల్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు.
ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు.
నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే అంతకు మించిన ప్రియుడు ఇంకొకడు లేడు.
ప్రియుడు ఇంకొకడు లేడు.
నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే, నీ హృదయం అంతా అప్పచెప్పాలంటే ఆయనకి మించిన ప్రేమికుడు ఇంకొకడు లేడు.
ప్రేమికుడు ఇంకొకడు లేడు.
నిన్ను నిర్మించిన వాడు, అనుక్షణం నిన్ను నీడవలే కాపాడినవాడు, నీ పాపాల కోసం మహిమను వదిలిపెట్టి ఈ మట్టి లోకంలో పాపివైన నీ కోసం వచ్చి రక్తసిక్తమై ఉమ్ములు సహించి ఘోరమైన కొరడా దెబ్బలు తిని అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరమును రక్తసిక్తం చేసుకొని తన ప్రాణమునే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన
ప్రాణమే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన
శ్రేష్టమైన ప్రేమికుడు, నిజమైన ప్రేమికుడు, విడువని ప్రేమికుడు, ఎడబాయని ప్రేమికుడు,
ఎడబాయని ప్రేమికుడు,
నీ గాయములు కట్టిన మంచి సమరయుడు,
గాయములు కట్టిన మంచి సమరయుడు,
అందరు విడిచిన వేళ నీ చేతిని పట్టుకొని నడిపించిన దేవుడు, నేనున్నానని నీకు ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు.
పట్టుకొని ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు,
నువ్వు ప్రేమిస్తే, నీ హృదయమంతా ఇస్తే యోగ్యుడు ఆ ఒక్కడే.
యోగ్యుడు ఒక్కడే.